మిత్రులు గారు ఒక నిమిషం మాట్లాడుతారు.
గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు భాగ్యనగరంలో భాగ్యనగర ప్రజలందరి సహకారంతో ఇంత గొప్పగా తిరంగ యాత్ర నిర్వహించుకున్నందుకు నాకు నిజంగా గర్వంగా అనిపిస్తూ ఉంది. నాకంటే ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా మన సైనికుల పాటవాన్ని, నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వ లక్షణాల్ని చాలా స్పష్టంగా చెప్పింది. రెండు విషయాల్ని మనం జాగరూకతతో గమనించాల్సిన అవసరం ఉంది. బయట ఎట్లాగో గమనిస్తా ఉన్నాం, బయట ఎట్లా గుర్తిస్తా ఉన్నాం, కానీ భాగ్యనగరంలో ఉన్న స్లీపర్ సెల్స్ని, ఇంటి దొంగల్ని కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. నిన్నయాలనే కొంతమంది టీవీలకు వచ్చి సన్నాయి నొక్కులు నొక్కుతారు. యుద్ధం ఆపేది కాకుండానేమో, ఇంకా యుద్ధం చేసేది ఉందనేమో రకరకాలైనటువంటి సన్నాయి నొక్కులు స్టార్ట్ అవుతున్నాయి. ఈ సన్నాయి నొక్కులు నొక్కుతున్న సన్నాసులందరినీ కిషన్ రెడ్డి గారు క్యాబినెట్లో ఉంటారు కాబట్టి సార్ వచ్చే మీటింగులో, వచ్చే క్యాబినెట్ సమావేశంలో దేశ సైన్యం గురించి, దేశ ప్రధాని గురించి సన్నాయి నొక్కులు నొక్కిన సన్నాసులందరినీ ఒక నెల రోజులు భారత బార్డర్ మీద సైనికులుగా పనిచేసేందుకు ఆదేశాలు ఇవ్వాలని చెప్పి అందరూ కూడా కోరాలి. ఎందుకంటే కత్తి వాంది కాదు, నెత్తి వాంది కాదు, వాడు సైనికుడు కాదు, మనతో కలిసి ఉండేటోడు కాదు, ఈ దేశం బాగుండాలని కోరుకునేటోడు కాదు. తిరుపతికి పోతే రెండు మనవి కావాలి, కొట్టించుకునే గుండెన మనం కావాలి, గీసే కత్తున్న మంగళన మనం కావాలి. ఈ రెండు కాదు వాడు టీవీలోకి వచ్చి వేదాన్ని కానీ వాడు అద్దాలు ఇట్లా పెట్టి అంటాడు, వాడు అంగిట్లో అనుకుంటా అంటాడు. వాడికి ఏం తెలుసు? సైన్యం కష్టమని తెలుసు, బార్డర్లో కూడా సైన్యం యొక్క ఆవేదన ఏందో తెలుసా వాడికి? మురళీ నాయక్ చనిపోతే ఆ కుటుంబం ఆవేదన ఏందో తెలుసా వాడికి? ఇంకొన్ని రోజులు చేస్తే మంచిగా ఉండే పాని పోదాం పాని. మేమందరం రెడీగా ఉన్నాం, ఈడున్న అందరం రెడీగా ఉన్నామా? పోదామా? పోదామా? టీవీలో కూర్చొని సన్నాయి నొక్కులు నొక్కే సన్నాసులు కూడా మనం ఒక్కొక్కరు తీసుకొని పోదాం. పోదామా? లేదంటే టీవీలలోకి వచ్చి ఈ దేశాన్ని కించపరిచే మాటల్ని బంద్ చేయమని హెచ్చరిక చేయాల్సిన అవసరం ఉంది. ఉందా లేదా? చాలా మంది భయపట్టారు. కొంతమంది తిరంగా జెండాలు వేసుకొని మనకంటే గట్టిగా పాకిస్తాన్ ఏమన్నారు, ముర్దాబాద్ అన్నారు. అన్నారా లేదా? ఎందుకన్నారు? మన బలాన్ని చూసి, మనలో వచ్చిన ఐకమత్యాన్ని చూసి, మనలో వచ్చిన చైతన్యాన్ని చూసి. నా ఒకటే ఒక విజ్ఞప్తి భాగ్యనగర వాసులకి, మనమందరం ఒకటికి ఉండాలి. మన పక్కన ఉన్న స్లీపర్ సెల్స్ ని ఎప్పటికప్పుడు గమనిస్తుండాలి.
డైరెక్ట్ గా జరిగిన యుద్ధంలో ఓడిపోయినటువంటి పాకిస్తాన్ మళ్ళీ ఈ దేశంలో అంతర్గతంగా దాడులు చేసేటువంటి కుట్ర చేస్తుంది. అట్లాంటి ముష్కరులు, అట్లాంటి రోహింగ్యాలు, అట్లాంటి పాకిస్తాన్ దేశం నుంచి వచ్చి ఇల్లీగల్ ఉన్న వాళ్ళు మన పక్కన ఎవరున్నా ఐడెంటిఫై చేయాల్సిన బాధ్యత యూనిఫామ్ లేనటువంటి పోలీసులైన మన మీదనే ఉంటుంది. పాపం పోలీసులు ఎంత పని చేస్తారు, వాళ్ళకుండే బాధలు వాళ్ళకు ఉంటాయి. అందుకని యూనిఫామ్ లేని పోలీసులమైనటువంటి మనం దేశద్రోహులు ఎవరన్నా మన దగ్గర ఉంటే ఖచ్చితంగా వాళ్ళని ఐడెంటిఫై చేసి భారత ప్రభుత్వానికి వాళ్ళ వివరాలను అందించాలని చెప్పి ఆ దిశగా మనం పనిచేయాలని చెప్పి నేను అప్పీల్ చేస్తా ఉన్నా. చాలా సందర్భాల్లో మనం ఆవేశపడతాం, అందరం ఒకటైతాం, ర్యాలీలు తీస్తాం. కానీ రేపటి నుంచి కూడా ఈ రోజు ఎంత జాగరూకతతోటి, ఎంత ఓపికతోటి ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వచ్చినామో అట్లే రేపు ఈ దేశంలో ఏ ఒక్క సంఘటన కూడా జరగకుండా ప్రతి ఒక్క విదేశీయుని మీద నిఘా పెట్టాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, ఇప్పటికే కాలాతీతమైంది. చాలా మంది వక్తలు మన దేశ సైనిక సామర్థ్యాల గురించి ఇప్పటికే చాలా గొప్పగా చెప్పడం జరిగింది. వారందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ పహల్గాం అమరులకి, యుద్ధంలో అమరులైనటువంటి సైనికులకి మరొకసారి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతా కీ. ఇంతేనా మరి సప్పుడు? ఏడదాకా కావాలి సప్పుడు? ఏమి ఏమి వదలాలని ఒకసారి గట్టిగా చెప్పుర్రి. భారత్ మాతా కీ. నూట నలభై కోట్ల మంది పిడికిలు బిగించి ఒక్కసారి గట్టిగా భారత్ మాతాకి జై అంటే వానికి నిద్ర పట్టదు రాత్రి. అందామా? అందామా? దాని ఉన్న వాళ్ళు అంటలేరేందన్నా? జర గట్టిగా చెప్పుర్రి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇటు ఉన్న నేను ఐస్ క్రీమ్ తింటుర్రా? జర జోరుగా చెప్పుర్రి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన మధ్య కూడా ఒక వ్యోమికా సింగ్ గారు వచ్చారు, వారు కూడా సెల్యూట్ చేయండి.
మన ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు మన గిరిజన బిడ్డ నగేష్ గారిని ఒక నిమిషం మాట్లాడాల్సిందే కోరుతాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు, మోడీ గారి నాయకం నాయకత్వం వైపు ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నటువంటి సందర్భం. ఇరవై రెండు నాడు జరిగినటువంటి సంఘటన ఏదో ఉగ్రవాదులు, పాకిస్తాన్ సైన్యం ఏదో మేము కొంత విజయం సాధించామని చెప్పేసి ఏడు రోజులు సంబరాలు చేసుకున్నారు.
పాకిస్తాన్ కుక్కల్లారా, పాకిస్తాన్ ద్రోహుల్లారా, భారతదేశం వైపు కన్నెత్తి చూస్తే కన్ను పీకే రోజులు వచ్చినాయి. మీ తొమ్మిది ఉగ్రవాదుల యొక్క స్థావరాలను ఏ విధంగా మట్టు పెట్టామో, మా భారతదేశ సైనికులు ఏ విధంగా విజయం సాధించారో, ఈ భారతదేశానికి గౌరవాన్ని తెచ్చిపెట్టారో వారందరికీ సైల్యూట్ చేద్దాం. మూడు రోజుల్లోనే పాకిస్తాన్ తో ఒక వంకర చేసింది. ప్రపంచ దేశంలో దేశాలందరికీ ఇక మా వల్ల కాదు అని వెళ్ళి వాళ్ళకి చెప్పే రోజులు వచ్చినాయి. వాళ్ళ యొక్క పైసా వాళ్ళు నడిచినాయి. కేవలం ఇది షాంపుల్ మాత్రమే, ఇది కేవలం షాంపుల్ మాత్రమే అని చెప్పేసి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో ఉన్నటువంటి సైనికులందరూ కూడా సైనికుల యొక్క ప్రజా పాఠాన్ని తెలియజేసినటువంటి సందర్భం. ప్రపంచవ్యాప్తంగా ఏకాకైనటువంటి పాకిస్తాన్, ఇందాక సోదరులు Raghunandhan Rao గారు చెప్పినట్టుగా ప్రపంచంలోనైతే ఏకాకి అయిపోయారు. కానీ మన దగ్గర, మన పక్కకే, మన ఊరు పక్కకే పట్టణంలో ఉండే వాళ్ళు ద్రోహులు కూడా ఇంకా మిగిలి ఉన్నారు. కాబట్టి సోదరులందరూ కూడా, మనమంతా కూడా ఈరోజు ఏ విధంగానైతే భారత సైన్యానికి సంఘీభావం తెలియస్తా ఉన్నామో, భారత సైన్యానికి అదే మాదిరిగా మామూలు భారతీయులకి ప్రత్యేకంగా నివాళులర్పిస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి హిందూ బంధువులకి, భారతీయ సోదరులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రి వర్యులు.